Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, Vaddipalli, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు ఇరవై ఏడవ తేదీ మే నెల. ముందుగా మనము కోలార్ టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ టమోటా మార్కెట్లో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనిమిది వందల రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. One fifty rupees to eight hundred rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఎనిమిది వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. One fifty rupees to eight hundred rupees top price in Kolar tomato market. ఇంకా నెక్స్ట్ ఇంకా Chintamani టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు ప్రారంభ కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఐదు వందల ఇరవై రూపాయల వరకు అయితే Chintamani మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. One fifty rupees to five hundred twenty rupees top price in Chintamani tomato market. ఇంకా నెక్స్ట్ మనము Palamaner టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Palamaner టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే Palamaner టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. One fifty rupees to four hundred fifty rupees top price in Palamaner tomato market. Next ఇంకా Vaddipalli టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Vaddipalli టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఐదు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. One fifty rupees to five hundred rupees top price in Vaddipalli tomato market. ఇంకా నెక్స్ట్ మనము Kalakada టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. Kalakada టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే Kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to six hundred thirty rupees top price in Kalakada tomato market. ఇంకా నెక్స్ట్ మనము Madanapalle టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Madanapalle టమోటా మార్కెట్లో ముప్పై కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు ఐదు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వెయ్యిన్ని యాభై రూపాయల వరకు అయితే Madanapalle టమోటా మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Five hundred rupees to thousand fifty rupees top price in Madanapalle tomato market. Okay friends, ఇవి ఈరోజు ఈ ఏడు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.